అందరికీ నమస్తే, good morning, welcome to Sakshi Today. ఈరోజు వార్తలను విశ్లేషిస్తే పొదుపు కుదుపు, పొదుపు సంఘాలకు బ్యాంకు రుణాల్లో ఏకంగా పదహారు వేల ఆరు వందల ఏడు కోట్ల కోత, అమాంతం పడిపోయిన సంఘాల పరపతి. ఏపీలో తిరోగమనంలో పొదుపు సంఘాలు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు స్వయం సహాయక సంఘాలపై నాబార్డు నివేదిక. సున్నా వడ్డీ పథకాన్ని మూడు లక్షల నుంచి ఏకంగా పది లక్షలకు పెంచి అమలు చేస్తామని ఎన్నికల ముందు నమ్మవలికిన చంద్రబాబు, ఆ మేరకి ఒక్క సున్నా వడ్డీ బకాయిలే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. సున్నా వడ్డీ లేదు, ఆడబిడ్డ నిధి లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు లేవు. మహిళలను మరోసారి ముంచేసిన చంద్రబాబు సర్కారు. నాడు సున్నా వడ్డీతో పాటు వైఎస్ఆర్ ఆసరా, చేయూత, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం పథకాలతో మహిళా సాధికారతకు బాటలు వేసిన వైఎస్ జగన్ ఒక్క సున్నా వడ్డీ ద్వారానే దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు చెల్లించి ఆదుకున్నటువంటి జగన్ అక్క చెల్లెమ్మలు తమ కాళ్ల మీద నిలబడేలా వారి వ్యాపార ఉత్పత్తులు ఐటీసీ, పిఎన్జీ, రిలయన్స్, అమూల్ వంటి సంస్థలతో టైఅప్. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఆ వర్గం ఈ వర్గం అని లేదు, అధికారంలోకి రాకముందు అన్ని వర్గాలకి అన్ని రకాల హామీలు ఇచ్చి అందరినీ వెన్నుపోటు పొడిచినట్టుగానే మహిళలను కూడా ఎలా వెన్నుపోటు పొడిచాడు అనడానికి ఒక్క నిదర్శనమే ఈ మహిళలకు చేసినటువంటి. అందరికీ కూడా ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాను అని చెప్పేసి పద్దెనిమిది సంవత్సరాలు నిన్న ప్రతి మహిళ చేత ఓటు ఓటేయించుకున్నాడు, వాళ్ళందరికీ వెన్నుపోటు పొడిచాడు. డ్వాక్రా సంఘాలని నిర్వీర్యం చేస్తూ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రెండింటికి చూస్తే ఏదైతే సున్నా వడ్డీ రుణాల్లో పదహారు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కోత పెట్టాడు. ఇంకా చూసుకుంటే ఎంత దుర్మార్గం అంటే జగన్మోహన్ రెడ్డి గారు డ్వాక్రా సంఘాలు నిర్వీర్యం కాకూడదు, డ్వాక్రా సంఘాలన్నీ బాగుండాలని ఇరవై ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వైఎస్ఆర్ ఆసరా ద్వారా ఎవరికైతే ఇస్తే మహిళలను ఆదుకుంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు అనే ఒక వ్యక్తి ఆసరా లేదు, ఈబీసీ నేస్తం లేదు, కాపు నేస్తం లేదు, తోడు లేదు, చేయూత లేదు, ఏమీ లేవు. ఆడబిడ్డ నిధులు అన్నాడు, ఆడబిడ్డకు మంగళం పాడాడు. ఆడబిడ్డ నిధులు అంటూ ఆడబిడ్డలందరికీ పంగనామాలు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడిని రాష్ట్రంలో మహిళలందరూ ద్వేషించే పరిస్థితి వచ్చింది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు దయచేసి we are requesting you, మహిళా సాధికారతకు బాటలు వేయండి, ఆర్థిక స్వావలంబనకు బాటలు వేయండి. అంతేగాని మద్యాన్ని తీసుకొచ్చి ఆల్రెడీ కుటుంబాల్లో చిచ్చు పెట్టారు మీరు. గ్రామ గ్రామాన మద్యంతో మహిళల్ని ఏదైతే కుటుంబాలని చిన్నాభిన్నం చేసే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు డ్వాక్రా సంఘాలను కూడా నిర్వీర్యం చేస్తావు. డ్వాక్రా సంఘాలు నేనే తెచ్చా అని చెప్పేసి నిస్సిగ్గుగా అబద్ధాలు మాట్లాడతావు. డ్వాక్రా సంఘాలు తీసుకొచ్చింది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అయితే అప్పుడు నువ్వు ముఖ్యమంత్రి కూడా కాదు. కానీ డ్వాక్రాలు నేనే తీసుకొచ్చా అని చెప్పి అబద్ధాలు మాట్లాడే నువ్వు ఈరోజు డ్వాక్రాలు నిర్వీర్యం చేస్తావన్నావు. ఆడబిడ్డల ఆగ్రహ జ్వాలలకి గురిగాక తప్పదు. తస్మాత్ జాగ్రత్త చంద్రబాబు నాయుడు. రాష్ట్రంలో ఒకవైపు ఆర్థిక విధ్వంసం, ఒకవైపు విచ్చలవిడి అప్పులు, మరోవైపు దుబారాతో రాష్ట్రం అధపాతాళానికి పోతా ఉంది. అభివృద్ధి శూన్యం, ఉద్యోగాలు లేవు, యువతకు నిరుద్యోగ భృతి లేదు, యువతకు సంబంధించి ఉద్యోగాలు లేవు, ఆరోగ్యశ్రీ లేదు, ఫీజు రియంబర్స్మెంట్ లేవు, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఏ ఒక్క పథకం లేదు. కానీ రాష్ట్రంలో మాత్రం మద్యం సేల్స్ హై అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. రికార్డు కిక్, సంక్రాంతి సీజన్లో ఏరులై పారిన మద్యం, టీడీపీ మద్యం సిండికేట్కి పండగే పండగ. లక్ష డెబ్బై తొమ్మిది సారీ పది పదిహేడు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు మద్యం అమ్మకాలు, గత ఏడాది కంటే రెండు వందల అరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల అధికం. విక్రయాల్లో తిరుపతి జిల్లా టాప్, తర్వాత స్థానాల్లో విశాఖ, నెల్లూరు, ఎన్టీఆర్ జిల్లాలు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు అనే ఒక వ్యక్తి రాష్ట్రాన్ని ఎలా భ్రష్టు పట్టిస్తున్నాడు, రాష్ట్రాన్ని ఎలా విధ్వంసం చేస్తా ఉండడానికి ఉదాహరణ ఇది. ఏదైతే రాష్ట్రంలో అభివృద్ధి ఇవన్నీ చేయకుండా గ్రామ గ్రామాన బెల్ట్ షాపులు తీసుకొచ్చి బడ్డీ కొట్టు దగ్గర, టీ కొట్టు దగ్గర, ప్రతి చోట ఎక్కడెక్కడ కిరాణా కొట్టు దగ్గర నుంచి వాటర్ ప్లాంట్ వరకు ప్రతి చోట మద్యం ఏరులై పారుతుంది అనడానికి ఇది సీజన్. పదిహేడు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు కేవలం మూడు రోజుల్లో తాగారంటే ఇక రాష్ట్రంలో మద్యం సిండికేట్ ఎలా కూరలు జాచి కుటుంబాల్ని చిన్నాభిన్నం చేస్తుంది అనడానికి ఇది నిదర్శనం కాదా? చంద్రబాబు నాయుడు గారు దయచేసి మద్యం మహమ్మారిని కొంచెం అరికట్టండి. గ్రామాల్లో ఏరులై పారుతా ఉంది, అరికట్టి అభివృద్ధి మీద కొంచెం దృష్టి సారించండి, సంక్షేమం మీద కొంచెం దృష్టి సారించండి అని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేసుకు. చంద్రబాబు నాయుడు గారు అనే ఒక వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం సిండికేట్ ని ప్రోత్సహించి నకిలీ మద్యాన్ని ఒక కుటీర పరిశ్రమగా మార్చి ఇబ్రహీంపట్నం బ్రాండ్, మొలకల చెరువు బ్రాండ్ పేరుతో ప్రతి ఐదు బాటిల్లో ఒక బాటిల్ కల్తీలా చేసి మద్యపాన ప్రియుల యొక్క ఆరోగ్యాలతో చెలగాటమాడుతా ఉన్నా సరే చూస్తా ఉన్నాడు అంటే ఆయనకు వచ్చేటువంటి కమిషన్ ఎంత? కనీసం ఇబ్రహీంపట్నం మొలకల చెరువులో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కుటీర పరిశ్రమల అన్ని చోట్ల నకిలీ మద్యం పరిశ్రమలు జరుగుతూ ఉంటే ఎక్సైజ్ శాఖ నిమ్మకు నీరెత్తినట్టుంది. చంద్రబాబు నాయుడు గారు అయితే చోద్యం చూస్తా ఉన్నారు. కారణం ఏంటి? ఆ నకిలీ మద్యం దందా, ఆ సిండికేట్ నుంచి చంద్రబాబు నాయుడు గారి యొక్క కరకట్ట కొంపకి వచ్చేటువంటి కమిషన్లు ఎంత? సమాధానం చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు. దానికి పరాకాష్ట ఇది నకిలీ మద్యం ఉంది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గగ్గోలు పడతా ఉన్నా సరే తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తప్పుడు కేసులు పెడుతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం మేము. మద్యం తాగి ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగుల మృతి. మద్యం కూడా కాదు, అన్నమయ్య జిల్లా బండవడ్డిపల్లిలో విషాదం. సంక్రాంతి పండగ కోసం చెన్నై, బెంగళూరు నుంచి రాక గర్నమిట్ట మద్యం దుకాణాల్లో టిన్ను బీర్లు కొనుగోలు. నలుగురు స్నేహితులతో కలిసి గ్రామ శివారులో తాగిన వైనం అస్వస్థతకు గురవగానే ఆసుపత్రికి తరలింపు. ఖాళీ బీరు టిన్నులను ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించినటువంటి పోలీసులు. అది నకిలీ మద్యమే అంటున్నటువంటి గ్రామస్తులు. ఆధారాలతో సహా ఇప్పటికే పలు చోట్లలో పట్టుబడినటువంటి నకిలీ మద్యం తయారీ పరిశ్రమ. నిజంగా బీర్లు కూడా కల్తీ చేసి మద్యపాన ప్రియుల యొక్క ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నటువంటి ఈ ప్రభుత్వం ఇది కదా నిజమైనటువంటి లిక్కర్ స్కామ్, ఇది కదా నకిలీ మద్యం దందా. దీన్ని అరికట్టాల్సింది పోయి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చోద్యం చూస్తూ ఉన్నారంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు మీరు చేసేవన్నీ తప్పుడు పనులు. ఇలా ప్రతిదీ సిండికేట్ చేసి ప్రతిదీ నకిలీ చేసి ప్రజల యొక్క ఆరోగ్యాలతో చెలగాటమాడుతూ వేరే వాళ్ళ మీద బురద జల్లుతూ ఈ సినిమాటిక్ డ్రామాలు ఆడటం కట్టిపెట్టి ఈ నకిలీ మద్యం దందాని ఖచ్చితంగా మీరు అరికట్టాల్సిందే. అరికట్టకపోతే ఈరోజు ప్రాణాలు కోల్పోతున్న ప్రతి ఒక్కరి పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. మీ నకిలీ మద్యం రాకెట్ ఏదైతే ఉందో దీన్ని మొత్తాన్ని చట్ట ప్రకారం మీకు శిక్షలకు గురిగా కూడా తప్పదు. Thank you. అబద్ధాల దబాయింపు, భూముల రీసర్వేపై విస్తుగొలుపుతున్న సీఎం చంద్రబాబు వైఖరి. రాష్ట్రంలో అద్భుతంగా రీసర్వే చేశామంటూ నాలుగు వందల కోట్ల రూపాయల రాయితీ కోరిన వైనం. వాస్తవంగా వైఎస్ జగన్ హయాంలో చేసిన రీసర్వేపై కేంద్రం ప్రశంసలు. ఒకవైపు రీసర్వేపై బురదజల్లుతూ మరోవైపు సర్వే బాగా చేశామని కేంద్రం వద్ద బాబు బాబు బిల్డప్లు. తాము చేసిన సర్వే వల్లే రాయితీలు వచ్చాయని అబద్ధాలు ప్రచారం. ఈ సర్వే కోసం జగన్ హయాంలో మూడు వేల రెండు వందల నలభై జిఎన్ఎస్ఎస్ రోవర్లు, అదేవిధంగా రెండు వందలకు పైగా డ్రోన్లు, డెబ్బై కార్ స్టేషన్లు, రోవర్ నెట్వర్క్ ద్వారా అత్యంత ఖచ్చితంతో ఇదివరకు లేని విధంగా భూముల సర్వే, వీటన్నిటికీ ద్వారా రాష్ట్రంలో పదమూడు వేల ఐదు వందల గ్రామాలకు గాను ఆరు వేల ఎనిమిది వందల గ్రామాల్లో పూర్తి విప్లవాత్మక రీతిలో సాగిన ఈ కార్యక్రమానికి గుర్తుగా గ్రానైట్తో హద్దుల్లో సర్వే రాళ్లు, ఇప్పుడు జరిగి ఇప్పుడు సర్వే జరిగిందో గుర్తుండేలాగా లోగో ముద్రణ, వీటన్నిటిపై నాడు బాబు దుష్ప్రచారం. నిజంగా చంద్రబాబు నాయుడు గారు అనుకునే వ్యక్తి అధికారం కోసం, సీఎం కుర్చీ కోసం ఇంతకైనా దిగజారుతాడు, పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తాడు అనడానికి ఇది ఒక నిదర్శనం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ప్రతి ఒక్కరికి ఐవీఆర్ఎస్ కాల్స్ చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తప్పు, రీసర్వే అనేది చాలా తప్పు, దీని ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు మీ భూములు మొత్తం లాగేసుకుంటున్నాడు అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ నేడు అదే రీసర్వేను కొనసాగిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన రీసర్వే ఫలితంగా నాలుగు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మనకి ఇస్తా ఉంటే దాన్ని కూడా క్రెడిట్ చోరీ చేస్తా ఉంది. నాడు తప్పు అని చెప్పేసి ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా గ్రామ గ్రామాన ప్రతి వ్యక్తికి తప్పుడు ప్రచారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఆయన మంత్రులు ఈ రోజు ఇది అద్భుతమైన పథకం అని చెప్పి మాట్లాడుతున్నారంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని గమనించాల్సినటువంటి అంశం. నాడు తప్పు, నాడు జగన్మోహన్ రెడ్డి గారు భూములు లాక్కుపోతారు అని చెప్పినటువంటి ఆ పథకాన్ని మరి ఈ రోజు నేడు ఎందుకు కొనసాగిస్తున్నారు? అంటే ఈ రోజు ప్రజల యొక్క భూములన్నీ చంద్రబాబు నాయుడు గారు కొట్టేయడానికి రీసర్వే చేస్తున్నారా? చంద్రబాబు నాయుడు గారి ఇంటికి భూములు పట్టాలన్నీ వెళ్ళిపోతా ఉన్నాయా? వీటన్నిటిని చంద్రబాబు నాయుడు గారు తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకుంటున్నారా? సమాధానం చెప్పాలి. సో రాజకీయం కోసం, అధికారం కోసం ఇంత దివాలా కోరుతనం, ఇంత దిగజారుడుతనం చేసేటువంటి చంద్రబాబు నాయుడు గారు చరిత్రహీనుడిగా మిగిలిపోవడం మాత్రం ఖాయం. చంద్రబాబు నాయుడు గారు సర్కారులో కాదేది అవినీతికి అతీతం, కాదేది దోపిడీకి అతీతం అనడానికి నిదర్శనంగా ఇంకోటి, వైద్య శాఖలో మరో అవినీతి టెండర్. సెకండరీ హెల్త్ హాస్పిటల్లో రెండు వందల ముప్పై వాక్యూమ్ ఎక్స్ట్రాక్టర్ల కొనుగోలుకు నిర్ణయం. ఒక్కో ఎక్స్ట్రాక్టర్ ధర ఒక లక్ష పది లక్ష పదివేల రూపాయల నుంచి ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలే. అస్మదీయులకు అండతో మూడు లక్షల పదమూడు వేలు చెల్లించేందుకు నిర్ణయం. తద్వారా నాలుగు కోట్లకు పైగా నిధులు కొట్టేసేందుకు స్కెచ్. ఇప్పటికే ఖరారైన టెండర్, పర్చేజ్ ఆర్డర్ ఇవ్వడమే తరువాయి. ఇదే పరికరాన్ని ఒక లక్ష నాలుగు వేల రూపాయలకే తెలంగాణ సర్కారుకు సఫారు చేసిన సరఫరా చేసిన తయారీ సంస్థ. ఎంత దుర్మార్గం ఇది! మధ్య వైద్య శాఖలో కూడా ఇంత అవినీతి తిమింగలాల? ఎంత కమిషన్లు? నాలుగు కోట్ల రూపాయలు డబ్బు దోచేస్తారు వైద్య శాఖలో. వైద్య శాఖలో ప్రతి రూపాయి కూడా పేదల యొక్క ఆరోగ్యం కోసం, పేదల యొక్క ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం వాడాల్సినటువంటి దాంట్లో వాక్యూమ్ ఎక్స్ట్రాక్టర్లో కోటి లక్ష పదివేల రూపాయలు ఉంటే దాన్ని మూడు లక్షలకు కొంటున్నారంట. అదే పక్క రాష్ట్రం తెలంగాణలో లక్ష నాలుగు వేలకే అదే సంస్థ లక్ష నాలుగు వేలకు పక్క రాష్ట్రంలో సరఫరా చేస్తూ ఉంది టెండర్ తీసుకుని. మన రాష్ట్రానికి వచ్చేసరికి అది మూడు లక్షల రూపాయలు అవుతుంది. అంటే ఇది మనమైనా ఫారిన్ నుంచి ఇంపోర్ట్ చేస్తా ఉన్నామా? ఇంపోర్ట్ డ్యూటీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయా? జరగకుండానే ఇట్లా నాలుగు కోట్ల రూపాయలు అస్మదీయులకి కట్టబెట్టడం కోసం చంద్రబాబు నాయుడు గారి సర్కార్ చేసేటువంటి ఈ నిర్వాకం. సత్యకుమార్ గారు నీతులు చెప్తారుగా, మరి మీ శాఖలో జరుగుతున్నటువంటి అవినీతి బాగోతం ఇది గమనించండి. ప్రజలు గమనిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని ఎండగడుతుంది. అధికారం మారిన తరువాయే వీటన్నిటి మీద విచారణ ఖచ్చితంగా జరుగుతుంది. ఈ అవినీతి తిమింగలాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ జైళ్ళకు వెళ్ళడం మాత్రం తథ్యం.